ఆర్థికంగా ఎదగాలంటే అప్పులకు దూరంగా ఉండాలి. అవసరాలకు మించిన అప్పులు చేస్తే వాటిని తీర్చేందుకు ఎన్ని ఆపసోపాలు పడాల్సి వస్తుందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అందుకే అప్పులు తగ్గించి ఆదాయాన్ని పెంచే మార్గాలు అన్వేషించాలనేది ఆర్థిక నిపుణుల సూచన. వ్యక్తికి, కుటుంబానికి, రాష్ట్రానికి, దేశానికి ఎవ్వరికైనా ఇదే సూత్రం వర్తిస్తుంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అప్పు చేయటం అనివార్యమైంది. ముఖ్యంగా ప్రభుత్వాలు విద్య, వైద్యం, ఉపాధి సహా అనేక అవసరాలు, సంక్షేమ పథకాల అమలు కోసం రుణాలు తీసుకోవటం తప్పనిసరైంది. దీంతో ఏటా అప్పులు పెరిగి దేశ ప్రజలపై తలసరి రుణభారం పెరిగిపోతోంది. ఇటీవల కేంద్రం వెల్లడించిన గణాంకాల ప్రకారం దేశ ప్రజలపై ఒకటి పాయింట్ మూడు రెండు లక్షలకు పైగా తలసరి రుణభారం పడుతోంది. అంటే దేశంలోని పేద, దిగువ మధ్యతరగతి ప్రజలపై ఆదాయానికి మించిన ఆర్థిక భారం పడుతోందన్నమాట. మరి ఎందుకు ఈ పరిస్థితి? ప్రజలపై రుణభారం పెరిగితే ఏమవుతుంది? ప్రభుత్వాలు అప్పులు తీసుకోవటానికి గల కారణాలేంటి? తీసుకున్న అప్పులు వేటికి ఖర్చు చేస్తున్నాయి? జరుగుతున్న నష్టాలేంటి? తదితర అంశాలు ఈ కథనంలో చూద్దాం.
అప్పులు చేయకు, తిప్పలు పడకు అని ఆర్థిక నిపుణులు, అనుభవజ్ఞులు పదే పదే చెబుతూ ఉంటారు. అందుకే మౌలిక వసతుల కల్పన, సంక్షేమ పథకాల పేరుతో ప్రభుత్వాలు చేసే అప్పులు ప్రజలపై తీవ్ర ఆర్థిక భారాన్ని మోపుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకునే రుణాలతో ప్రజలు అధిక పన్నులు కట్టాల్సి వస్తోంది. ముఖ్యంగా పేద, మధ్యతరగతికి చెందినవారు ఆర్థిక స్తోమతకు మించిన ట్యాక్సు చెల్లిస్తున్నారనేది వాస్తవం. ఎందుకంటే కేంద్రం చేసిన అప్పుల కారణంగా ప్రస్తుతం దేశ ప్రజలందరిపై లక్షా ముప్పై రెండు వేల యాభై తొమ్మిది రూపాయల తలసరి రుణభారం పడుతోంది. స్వయంగా కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి పార్లమెంటు సమావేశాల్లో ఈ విషయాన్ని వెల్లడించారు. వడ్డీల కింద రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు చెల్లించినట్లు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనూ పది పాయింట్ ఆరు నాలుగు లక్షల కోట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో పదకొండు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు వడ్డీలకు కేంద్రం చెల్లించిందని వివరించారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ప్రవేశపెట్టబోయే బడ్జెట్ ప్రకారం పన్నెండు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల రూపాయలు వడ్డీలకే వెచ్చించాల్సి వస్తుందని అంచనా వేశారు. అయితే రెండు వేల ముప్పై ఒకటి నాటికి కేంద్ర రుణాలు జీడీపీలో యాభై శాతం కంటే తక్కువగా తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. భారత రిజర్వ్ బ్యాంక్, ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి, విదేశాలతో పాటు అనేక అంతర్జాతీయ ఆర్థిక సంస్థల నుంచి బాండ్లు, సెక్యూరిటీల రూపంలో కేంద్ర ప్రభుత్వం రుణాలు సేకరిస్తోంది. ప్రవాస భారతీయుల నుంచి కూడా కొన్ని రుణాలు తీసుకుంటోంది. అయితే ఈ అప్పులు చేయడానికి అనేక కారణాలున్నాయి. బడ్జెట్ అవసరాలు, లోటు, ఆర్థికాభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాలు, సంక్షేమ పథకాల కోసం కేంద్రం అప్పులు చేస్తోంది. అలాగే ఆర్థిక స్థిరత్వం, ఆదాయ వ్యయ అంతరాలు తగ్గించడం, దీర్ఘకాలిక పెట్టుబడులు, దేశీయ ఉత్పత్తులు పెంచడం, వడ్డీ చెల్లింపులు సహా ఇతరత్రా అవసరాల కోసం వివిధ రూపాల్లో రుణాలు సేకరిస్తోంది. ఎగుమతుల కన్నా దిగుమతులు ఎక్కువైనప్పుడు పెరిగిపోయే వాణిజ్య లోటును తట్టుకోవడానికి ప్రభుత్వాలు అప్పులు చేస్తున్నాయి. ఈ ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశంపై అప్పుల భారం కోటి ఎనభై ఒక్క లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలకు పైగా ఉందని కేంద్రం తెలిపింది. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి అది కోటి తొంభై ఆరు లక్షల డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లకు చేరుతుందని అంచనా వేసింది. అంటే గత ఏడాదితో పోలిస్తే ఇందులో కోటి తొంభై లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై రెండు కోట్లు దేశీయ, ఆరు లక్షల అరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లు విదేశీ రుణంగా పేర్కొంది. కేంద్ర గణాంకాల ప్రకారం రెండు వేల పదిహేను మార్చి ముప్పై ఒకటి నాటికి భారత్ తీసుకున్న రుణం అరవై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల మూడు వందల యాభై ఏడు పాయింట్ ఐదు ఐదు కోట్ల మేర ఉండేది. మౌలిక వసతుల కల్పన సహా అనేక అభివృద్ధి కారణాల పేరుతో పదేళ్లలో రుణభారం గరిష్టంగా నూట తొంభై రెండు శాతం పెరిగింది. అయితే పెట్టుబడులు, పథకాలు, ఆర్థిక ఎగుమతులకు అప్పులు చేయడం సహజమే అని ప్రభుత్వ వర్గాల వాదన. వాటితోనే ఆదాయం పెంచే మార్గాలు అన్వేషిస్తున్నట్లు అనేక సందర్భాల్లో చెబుతూ వస్తున్నాయి. అందుకే అధిక రుణాలు సేకరించాల్సి వస్తోందని అంటున్నాయి. ఇదంతా అటుంచితే ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాత్రం కేంద్ర ప్రభుత్వం అప్పులు ఏటా తగ్గుముఖం పడుతున్నట్లు తెలిపారు. జీడీపీలో రుణ నిష్పత్తి తగ్గుతూ పోతోందని వివరించారు. రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక లోటు నాలుగు పాయింట్ ఎనిమిది శాతానికి తగ్గిందని, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో దాన్ని నాలుగు పాయింట్ నాలుగు శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు. కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి.
దేశం యొక్క మ్యాక్రో ఎకనామిక్ పాలసీలో భాగంగా ఎంత అప్పు చేయాలి అన్నది పర్టికులర్ రిక్వైర్మెంట్స్ని బట్టి ప్రతి బడ్జెట్లోనూ ఇవి ఒక కాలానుగుణంగా జరుగుతూ ఉండే ఒక ప్రాసెస్. ప్రస్తుతం ఇండియాలో డెప్ట్ అన్నది దాదాపు fifty seven percentage of G D P, అంటే దాదాపు నూట ఎనభై లక్షల కోట్లు మనకు సెంట్రల్ గవర్నమెంట్ అప్పు ఉంది. దాంతోపాటు స్టేట్ గవర్నమెంట్స్ కూడా దాదాపు థర్టీ పర్సెంట్ వరకు జీడిపిలో అప్పులు కలిగి ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఇండియా పబ్లిక్ డెప్ట్ అన్నది దాదాపు ఎయిటీ ఫోర్ పర్సెంట్ అన్నది ఉంది. సో ఈ eighty four percent డెప్ట్ జీడిపి అన్నది ఏ విధంగా మన ఆర్థిక వ్యవస్థని ప్రభావితం చేస్తుంది అని చూసుకున్నప్పుడు గవర్నమెంట్కి ముఖ్యంగా వడ్డీలు, ఇంట్రెస్ట్ పేమెంట్స్ అన్నది చాలా పెద్ద బర్డెన్గా మారుతుంది. మనం వడ్డీ ఎంత కడుతున్నాం అనేది చూస్తుంటే మనం కడుతున్న ప్రతి నాలుగు రూపాయల్లో, అంటే మనం ఖర్చు చేస్తున్న ప్రతి నాలుగు రూపాయల్లో ఒక రూపాయి కేవలం వడ్డీలకు మాత్రమే వెళ్తుంది.
అప్పులు చేయడానికి కేంద్రంతో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడుతున్నాయి. ఆర్బీఐ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో అన్ని రాష్ట్రాల మొత్తం అప్పులు నలభై ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఎనభై మూడు పాయింట్ మూడు లక్షల కోట్లకు పెరిగింది.
రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యే నాటికి తొంభై పాయింట్ ఒక లక్షల కోట్లకు చేరుతుందని ఆర్బీఐ అంచనా వేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో తమిళనాడు అత్యధికంగా ఎనిమిది పాయింట్ మూడు లక్షల కోట్లు అప్పులు చేసింది. ఏపీ నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రుణాలు సేకరించింది. దీని ప్రకారం ఏపీ ప్రజలపై తలసరి రుణభారం ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షలకు పైగా ఉంది. అయితే బడ్జెట్ కోసం అదనంగా అప్పులు సేకరించేందుకు ఏపీ సర్కారు ఒప్పుకుంది. దీంతో అప్పులు పది లక్షల కోట్లకు చేరి ప్రజలపై రుణభారం రెట్టింపయ్యే అవకాశముంది. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి తెలంగాణ రాష్ట్రం తీసుకున్న రుణాలు ఏడు పాయింట్ ఐదు రెండు లక్షల కోట్లు దాటాయని ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. ఈ మొత్తంలో నాలుగు పాయింట్ ఐదు ఒక లక్షల కోట్లు నేరుగా తీసుకుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం ఆఖరికి రాష్ట్ర అప్పులు ఎనిమిది పాయింట్ సున్నా ఆరు లక్షల కోట్లకు చేరొచ్చని ఆర్థిక గణాంకాలు అంచనా వేస్తున్నాయి. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్లు అని తేలింది. ఇప్పుడున్న మొత్తం రుణాన్ని జనాభాతో భాగిస్తే రాష్ట్ర ప్రజలపై రెండు లక్షల పన్నెండు వేలకు పైగా తలసరి రుణభారం పడే అవకాశముంది. ప్రభుత్వాలు మౌలిక వసతులు, సంక్షేమ పథకాలతో పాటు దేశం ఆర్థిక వృద్ధి సాధించడంపై ప్రత్యేక దృష్టి సారించాలి. ఇందుకు అధికంగా అప్పులు చేస్తే వాటిని తీర్చడానికి ప్రభుత్వాలతో పాటు ప్రజలపై ఆర్థిక భారం పడుతుందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. ఏ దేశంలోనైనా రుణభారం మితిమీరితే మౌలిక వసతులు, పారిశ్రామిక అభివృద్ధి, విద్యా, వైద్యంపై ప్రభావం పడే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. దానివల్ల ప్రజల ఆర్థిక భవిష్యత్తును తీర్చిదిద్దడంపై నిధులు వెచ్చించలేని దుస్థితి ప్రభుత్వాలకు ఏర్పడుతోందని అంటున్నారు. పన్నుల ద్వారా వచ్చే ఆదాయమంతా చేసిన అప్పులకు వడ్డీలు కట్టడానికే సరిపోయే సంకట స్థితి తలెత్తుతోందని, అలా జరగకుండా ఆర్థిక క్రమశిక్షణ పాటించాలని సూచించారు. అంతేకాదు, ప్రజలపై రుణభారం పెరిగినప్పుడు దీర్ఘకాలంలో ఆర్థికాభివృద్ధి దెబ్బతిని కరెన్సీ విలువ పడిపోయి రుణాలు ఎగవేయాల్సిన అగత్యం ఎదురుకావచ్చని ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు.
ఈ స్థాయిలో రుణభారం పెరగటానికి ప్రధానమైనటువంటి కారణము లోటు బడ్జెట్ని పూడ్చుకోవటానికి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో దరిదాపు పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల ద్రవ్య లోటు ఉంది. ఆ లోటుని పూడ్చుకోవాలి అని అంటే ప్రభుత్వము కరెన్సీని ముద్రించాలి లేదా అప్పులు తేవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి లోటు బడ్జెట్ని పూడ్చుకోవటానికి అప్పులు తెస్తున్నారు. అదేవిధంగా ఆర్థిక కార్యక్రమాలను, ఆర్థిక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించటానికి, ప్రాజెక్టులను నిర్వహణ చేయటానికి, సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున అప్పులు చేస్తున్నామనేటటువంటి విషయాన్ని చెప్తుంది. అయితే ఇంత పెద్ద ఎత్తున అప్పులు తేవటం వలన భవిష్యత్తులో భవిష్యత్ తరాలపైన ఆర్థిక భారం పెరుగుతుంది. ప్రభుత్వం రుణ సంక్షోభంలో, ఆర్థిక సంక్షోభంలో పడిపోతుంది.
అదేవిధంగా దేశంలో ద్రవ్యం విలువ తగ్గుతుంది, రూపాయి విలువ తగ్గుతుంది, పెద్ద ఎత్తున ధరలు పెరిగేటటువంటి అవకాశం ఉంది.
ప్రభుత్వాలు చేస్తున్న అప్పుల భారం ప్రజలపై పడుతోందనేది అందరికీ తెలిసిన మాటే. అయితే ప్రభుత్వాలు అప్పులు చేయడానికి ప్రజలే పరోక్షంగా కారణమవుతున్నారనేది జగమెరిగిన సత్యం. ఎందుకంటే ఉచిత, అనవసర పథకాలు పొందేందుకు అమితాసక్తి చూపిస్తున్నారు. దీంతో ప్రభుత్వాలు అధిక మొత్తంలో అప్పు చేయాల్సి వస్తోంది. ఈ విషయాన్ని దేశ పౌరులు గుర్తించి ఉచితాలకు దూరంగా ఉంటే వారిపై ఆర్థిక భారం తగ్గనుంది. ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఓటర్లను తమవైపు తిప్పుకోవడం కోసం పార్టీలు ఉచితాలు, అనవసర పథకాలు ప్రకటిస్తున్నాయి. అధికారంలోకొచ్చిన తర్వాత ఇచ్చిన హామీ నెరవేర్చుకోవడం కోసం అధికంగా అప్పులు చేసి పథకాలకు నిధులు కేటాయిస్తున్నాయి. ఈ ధోరణికి పార్టీలు, అధికారంలో ఉన్న ప్రభుత్వాలు స్వస్తి చెప్పి ఆర్థిక క్రమశిక్షణతో ఆదాయం పెంచే మార్గాలు అన్వేషించాలని ఆర్థికవేత్తలు సూచిస్తున్నారు.
చూసినట్లయితే భారత ప్రభుత్వం చేస్తున్న రుణాలు సామాన్యులపైన భారం పడుద్దంటే ఈరోజు చేస్తున్న ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచరు ఏదైతుందో అవన్నీ కూడా ప్రజలకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఆదాయాలను సమకూర్చి ఆ భారాన్ని తగ్గించే విధంగా ఉత్పత్తి ఉత్పాదకత ముందుకు వెళ్ళినప్పుడు మాత్రమే ఈ భారం ప్రజలపైన పడడానికి తక్కువగా పడడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా సబ్సిడీలు, అదేవిధంగా ఈ రుణాలు చే పై చెల్లిస్తున్నటువంటి వడ్డీ రేట్లను భారత ప్రభుత్వం తగ్గించుకోవాలని కూడా చూస్తూ ఉంది. రెండు వేల ముప్పై నాటికి భారత ప్రభుత్వం మొత్తం జీడిపిలో ఉన్న ఎనభై మూడు శాతం దాదాపుగా చేస్తున్నటువంటి రుణాన్ని యాభై శాతానికి తగ్గించుకోవాలని కూడా తీర్మానం చేసుకోవడం కూడా మనం గమనించవచ్చు.
దేశ ప్రజలపై ఎంత ఎక్కువ తలసరి రుణభారం ఉంటే ఆర్థిక వ్యవస్థ అంతటి పతనావస్థలో పడే ప్రమాదం ఉందనేది ఆర్థిక నిపుణుల వాదన. అందుకోసం ప్రభుత్వాలు అప్పులు తీసుకునేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించాలి. ఒకవేళ తీసుకున్న వాటిని ఖర్చు చేసేటప్పుడు క్రమశిక్షణగా వ్యవహరించాలి. అవసరం మేరకే సబ్సిడీలు అందించాలి. పన్నేతర ఆదాయం పెంచాలి. ఆర్థిక వృద్ధి సాధించేలా అడుగులు వెయ్యాలి. మౌలిక సదుపాయాలపై పెట్టుబడి పెట్టాలి. ప్రైవేటు పెట్టుబడులను ప్రోత్సహించాలి. ఆర్థిక సంస్కరణలకు పెద్దపీట వేయాలి. అప్పుడే అప్పులు తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఫలితంగా దేశ ప్రజలపై రుణభారం తగ్గుతుంది. లేకుంటే ఇప్పటికే పెరిగిన పన్నుల మోతతో విసిగిపోతున్న ప్రజలపై మరింత భారం పడుతోంది. అది దేశ ఆర్థిక వ్యవస్థకు ఆటంకం కలిగిస్తుందని ఆర్థికవేత్తలు హెచ్చరిస్తున్నారు.